భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా అదే సమయంలో ఆధునికత ఉట్టిపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుపుతున్నటువంటి అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనుల్లో ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తూ ఉంది. ఈ పునర్నిర్మాణ పనులకు సంబంధించి ఇప్పటికే టెండర్ల ప్రక్రియ అనేటువంటి ఒక కొలిక్కి వస్తుంది. వచ్చే నెల నుంచి ఈ పునర్నిర్మాణ పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ ఇప్పటికే ప్రకటించారు. ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో రెండు వందల పదిహేడు కిలోమీటర్ల విస్తరణలో ఆరు ప్యాకేజీలుగా ఈ రాజధాని నిర్మాణం పనులు చేపట్టబోతున్నారు. అయితే గతంలోనే కొన్ని చోట్ల అండర్ డ్రైనేజీ సంబంధించినటువంటి electricity, water supply, telecommunication సంబంధించిన నిర్మాణ పనులు చేపట్టారు. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల యొక్క వసతి గృహాలకు సంబంధించిన పనులు చేపట్టారు. త్వరలోనే చేపట్టినటువంటి ఈ నిర్మాణ పనులకు సంబంధించి గతంలో కొన్ని సంవత్సరాల పాటు నీట మునిగినటువంటి ఈ సిమెంటు దిమ్మెలు కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై, అండర్ డ్రైనేజ్ సంబంధించినటువంటి సామాగ్రి తిరిగి ఒకచోట చేరుస్తున్నారు. టెండర్లు ఖరారైన తర్వాత రోడ్లకు సంబంధించి కావచ్చు, అండర్ డ్రైనేజ్ కావచ్చు, టెలికమ్యూనికేషన్ కావచ్చు, అవసరం బట్టి ఆ మెటీరియల్ని వాడుకోవడం జరుగుతుందని అధికారులు తెలియజేశారు. కొండవీటి వాగు, పాలవాగుపై నిర్మాణం చేయబోయేటువంటి బ్రిడ్జీలతో పాటు వివిధ చోట్ల చేపట్టబోయేటువంటి రోడ్ల నిర్మాణానికి సంబంధించి ఈ సిమెంట్ మెటీరియల్ను వినియోగించనున్నారు.